జై పద్మశాలి,
జై పద్మశాలి. పద్మశాలీల ఐక్యత.
జిందాబాద్ జిందాబాద్.
రేవంత్ రెడ్డి
జిందాబాద్ జిందాబాద్.
జై పద్మశాలి.
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.
పద్మశాలీల ఐక్యత.
చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, ఐక్యత.
వర్ధిల్లాలి, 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 జిందాబాద్, వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి పద్మశాలిల ఐక్యత.
జై మార్కండేయ.
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. జై పద్మశాలి.
పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి
జిందాబాద్. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి పద్మశాలిల ఐక్యత, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై మార్కండేయ, జై మార్కండేయ.
తుమ్మల తుమ్మల నాగేశ్వర్ గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై పద్మశాలి.
జై జై పద్మశాలి.
రేవంత్ రెడ్డి గారి ఐక్యత, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై మార్కండేయ, జై మార్కండేయ.
జిందాబాద్ జిందాబాద్. రమేష్
పద్మశాలి, పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత,
జరిగింది నీ యొక్క అసలు టైంకి వచ్చాక నీ యొక్క
పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత.
రేవంత్ రెడ్డి నాయకత్వం.
జై పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై
జై రేవంత్ రెడ్డి. పద్మశాలి ఐక్యత,
కింద పోతున్నాయా?
పద్మశాలి ఐక్యత. జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి.
పంపుతా ఫోటోలు.
ఫోటో కొట్టనా?
రేవంత్ రెడ్డి గారు మా పద్మశాలీల పట్ల, మా పద్మశాలీలకు ఉన్న రుణమాఫీ చేసినందుకు గాను చేర్యాలలో మా పద్మశాలి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మేము పద్మశాలి పక్షాన రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
చేర్యాల మండల కేంద్రంలో మా పెద్దలు జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ ఆడపచంద్రయ్య గారి అధ్యక్షతన మరియు మండలాధ్యక్షులు దూడం వెంకటేశ్వర గారి నాయకత్వంలో మరియు కృష్ణమూర్తి చేనేత సంఘం నాయకులు కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో ఈరోజు మొన్న జరిగిన పద్మశాలి పదిహేడవ మహాసభలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు చేనేత కార్మికులకు లక్ష రూపాయల రుణమాఫీ ప్రకటించిన సందర్భంగా చేర్యాల మండల పద్మశాలి పక్షాన మరియు చేనేత కార్మికుల పక్షాన అతనికి మేమందరం రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు చేర్యాల పట్టణంలో చేనేత కార్మికులు మరియు జిల్లా ఉపాధ్యక్షులు ఆడపచంద్రయ్య గారు మరియు పట్టణ అధ్యక్షులు దూడం వెంకటేశం గారు మరియు కార్మికుల సమక్షంలో తెలంగాణ ప్రభుత్వం సీఎం రేం రేవంత్ రెడ్డి గారు చేనేత కార్మికుల కష్టాలను దృష్టిలో పెట్టుకొని లక్ష రుణ లక్ష రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. అందులో భాగంగా చేనేత కార్మికుల సమక్షంలో అందరం కలిసి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు తుమ్మల నాగేశ్వరరావు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి ఆ కార్మికుల సమక్షంలో చేయడం జరిగింది. ఇంకా మా చేనేత కార్మికులకు ప్రభుత్వం తరఫున కూడా అన్ని రకాల వసతులు కల్పించాలని చెప్పేసి ప్రతి ఒక్కరి మా కార్మికులకు ఇంకా ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి కోరుచున్నాం.
రెడ్డి గారికి పద్మశాలిలో మొన్నటి రోజున పదిహేడు మాసాలు పదిహేడు మాసాల సందర్భంలో పద్మశాలిలపై వారు చేనేత కార్మికుల గురించి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తున్నది వారికి పూర్తిగా మా పద్మ పద్మశాలి తరఫున కృతజ్ఞతలు తెలుపు తెలియజేస్తూ ఈ రోజున మా పట్టణం పట్టణం పద్మశాలి సమాజం సందర్భంలో ఇక్కడ మండల కేంద్రమైన చేర్యాలలో మేము వారికి రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రివర్యులు నాగేశ్వరరావు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి అందరికి కూడా మాకు మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ జై కాంగ్రెస్, జై.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.